Welcome to G G L News.
Kurnool జిల్లా ఎమ్మిగనూరులో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు అర్ధనగ్న నిరసన, సమ్మె తీవ్రతరం చేస్తామని హెచ్చరిక. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులోని స్థానిక మున్సిపల్ కార్యాలయం నందు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు నేడు వినూత్న రీతిలో అర్ధనగ్న ప్రదర్శన నిరసన చేపట్టారు. సమ్మె ప్రారంభించి నలభై రోజులు కావస్తున్నా ప్రభుత్వం తమ సమస్యలు గుర్తించడం లేదని కార్మికులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. సమ్మెలో భాగంగా మున్సిపల్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన ధర్నాలో కార్మికులు ఈ అర్ధనగ్న ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల పదహారవ తేదీన రేపు విజయవాడలో మహాధర్నా కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు వారు తెలిపారు. విజయవాడలో ధర్నాలో తమ డిమాండ్లపై చర్చలు విఫ- సఫలమైతే బాగుంటుందని, లేకపోతే సమ్మె మరింత తీవ్రతరం అవుతుందని వారు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని కార్మికులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
Andhra Pradesh municipal engineering workers union పిలుపు మేరకు ఈరోజు YEMMIGANUR మున్సిపల్ ఆఫీస్ నుండి మేము నలభైవ రోజు సమ్మెకు పాల్గొనడం జరిగింది. ఈరోజు సమ్మెలో భాగంగా అర్ధనగ్న ప్రదర్శన చేయడం జరిగింది. ఇప్పుడు ఇప్పటి వరకు ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ మమ్మల్ని చర్చలకు పిలిచి ఎటువంటి హామీ ఇవ్వకపోవడంతో మేము తీవ్రంగా బాధపడుతున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి చర్చలకు పిలుస్తారని చెప్పి ఆశిస్తున్నాము. రేపు సోమవారం విజయవాడలో మహా ధర్నా చేయబడుతున్నాము. ఆ మహాధర్నాకి దా దాని నుంచి మాకు సానుకూలంగా గవర్నమెంట్ నుంచి స్పందన వస్తుందని ఆశిస్తున్నాము. ఒకవేళ అటువంటి స్పందన రాకపోతే మేము ఈ ఒక ఉద్యమాన్ని ఇంకా తీవ్రతం చేసి మాతో కలిసి వచ్చే మిగతా సంఘాలని కూడా చేయించుకుని జేఏసీగా ఏర్పడి ఈ ఉద్యమాన్ని మహా ఉద్యమంగా చేస్తామని చెప్పి, అవసరమైతే విజయవాడ నుండి ఆమరణ నిరాహార దీక్షకు కూడా పాల్గొంటామని చెప్పి ఈ యొక్క మీడియా ముఖంగా మేము తెలియ తెలియజేసుకుంటున్నాను. నా పేరు విజయ్ కుమార్, YEMMIGANUR మున్సిపాలిటీ.